హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. చింతపండు టమాటాలతో రసం చేసి చూపించబోతున్నానండి. పూర్వకాలపు రోజుల్లో మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇలాగే చేసేవారంటండి. వాళ్ళు చేస్తే రసం అన్నంలో తినకుండా గ్లాసులో పోసుకొని ఇట్టే తాగేసేవారంట. అలాగే మనం కూడా ఈ వీడియోలో నేర్చుకుందామండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా అన్నంలో పోసుకొని తాగేస్తారండి. బోరు కొట్టించకుండా పదండి వీడియోలోకైతే వెళ్ళిపోదాము. నేనైతే ఐదారు టమాటాలను తీసుకున్నానండి రసం కోసం. చింతపండు టమాటాల రసం అండి ఇది. మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసినట్టే నేను చేసి చూపించబోతున్నానండి. అన్నంలో కాకుండా రసాన్ని ఇట్టే తాగేస్తారండి, అంత టేస్ట్ ఉంటుంది. చూడండి, ఐదారు టమాటాలను అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఇందులో మనకి కావాల్సినంత చింతపండును కూడా యాడ్ చేసుకుందామండి. నేనైతే చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండునైతే యాడ్ చేసుకున్నానండి. ఒక నాలుగైదు టమాటాలను వేసుకున్నాను. వేసుకుని ఇందులో గ్లాసు వాటర్ కానీ రెండు గ్లాసులు వాటర్ కానీ పోసి ఉడికించుకోవాలండి. ఇలా కనుక చేసుకుంటే పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా అన్నంలో పోసుకొని తాగేస్తారండి. రసాన్ని బాగా ఉడికించుకుందామండి. ఉడికించుకున్న తర్వాత గుజ్జును చేసుకుందాము. ఇలా కనుక చేసుకుంటే టమాటా చింతపండు రసము రెండు మూడు రోజులైనా అలాగే నిల్వ ఉంటుందండి. చక్కగా కడుపు నిండా అన్నం తినవచ్చండి ఈ రసాన్ని పోసుకొని. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో ట్రై చేయండి. బాగా ఉడికిపోయిందండి చింతపండు టమాటాలు. ఒక పావు గంట సేపు చల్లార్చుకున్న తర్వాత మనం గుజ్జును తీసుకుందామండి. గుజ్జును చేసి తీసుకుంటే రసం సూపర్గా ఉంటుందండి, అసలు పాడవదు, నిల్వ కూడా ఉంటుంది. అన్నంలో కంటే గ్లాసులో పోసుకుని ఎక్కువ తాగేస్తారండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూడండి, బాగా టమాటా చింతపండు ఉడికిపోయింది కదండి. ఒక పావు గంట పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత గుజ్జును చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే మెత్తగా అయిపోతుందండి. రెడీ అయిపోయిందండి గుజ్జు. ఇందులో ఎంత వాటర్ కావాలంటే అంత పోసుకోవచ్చండి. ఇలా కనుక చేసుకుంటే ఈ రసం సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ చారు మీరు ఇంట్లో ట్రై చేయవచ్చు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చక్కగా తింటారండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే మనం రోజు చేస్తూ ఉంటాం కదండి. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. తాలింపుకి ప్రిపేర్ చేసుకుందాము. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే రోజు మనం చేసుకోవచ్చండి. సింపుల్ ప్రాసెస్ అండి, ఇంట్లో దొరికే వస్తువులతోనేనండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేశానండి. ఇందులో తాలింపులో యాడ్ చేసుకుందాము. కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుందామండి. రోజు పిల్లల కోసం మనం ఇంట్లో చేయొచ్చండి. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. అతి తక్కువ ఖర్చు అండి. ఇంట్లో దొరికే వస్తువులతోనే చారు చేసుకుందామండి. కూరగాయలు అన్నీ, తాలింపులు, అన్ని రకాల వస్తువులు మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నానండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. తాలింపు ఎంత వేగితే అంత రుచి వస్తుందండి చారు. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలండి తాలింపుని. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందామండి. తాలింపుల్ని వేసుకుందాము. మజ్జిగ కట్ చేసి పచ్చిమిర్చిని వేసానండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు తింటారు కాబట్టి ఎక్కువ పచ్చిమిర్చి వేయాల్సిన అవసరం లేదండి. ఎండుమిర్చి కూడా వేయట్లేదండి. ఎండు ఎండు మిరపకాయలను కూడా వేయట్లేదు నేను, పిల్లలు తింటారు కాబట్టి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందామండి. సూపర్ డూపర్ టేస్ట్ వస్తుందండి ఈ చారు, ఈ రసము. అమ్మమ్మలు నాయనమ్మలు ఇలాగే చేసేవారంటండి. రెండు మూడు రోజుల వరకు నిల్వ కూడా ఉండేదంట. ఇందులో మనం ముందుగా గుజ్జును తీసి వాటర్ పోసుకున్న రసాన్ని ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇలా బాగా మరిగించుకుందాము. ఎంత మరిగితే అంత రుచి వస్తుందండి ఈ రసము. కొంచెం కరివేపాకు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని మరిగించుకుందాము. చివరిలో మనము ఉప్పు, పసుపు, కారాన్ని యాడ్ చేసుకుందామండి. చిటికెడు పసుపుని వేసుకుందాము. అలాగే మనం తినేదాన్ని బట్టి చిన్నపిల్లలు తింటారు కాబట్టి కారం కొంచెం వేసుకుందామండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుందాము. సాల్ట్ కానీ ఉప్పును కానీ వేసుకోవచ్చండి. ఎంత మరిగితే అంత రుచి వస్తుందండి. వద్దన్నా తినని వాళ్ళు కూడా తింటారండి ఈ ప్రాసెస్లో చేస్తే. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మా వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుందామండి. కొంచెం పులుపు ఎక్కువగా ఉంది, పిల్లలు పెద్దవాళ్ళు తింటారు కాబట్టి పులుపు సరిపడా వేసుకుందామండి. ఇలా గనక చేస్తే ఈ రసం. ఇందులో చివరిలో గరం మసాలా పౌడర్ని కొంచెం యాడ్ చేసుకుందామండి. బాగా మరిగించుకుందాము. చింతపండు పులుపు ఎక్కువ లేకుండా పిల్లలు పెద్దవాళ్ళు తింటారు కాబట్టి మనం కరెక్ట్గా వేసుకుందామండి. ఎంత మరిగితే అంత రుచి వస్తుందండి ఈ రసము. పిల్లలు అన్నంలో కంటే గ్లాసులో ఎక్కువ పోసుకొని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తాగేస్తారండి. రసంలో మాది బంగాళదుంప ఫ్రై అండి. రసము బంగాళదుంప ఫ్రై ఎంతమందికి ఇష్టమో ఈ కాంబినేషను కామెంట్ చేయండి.
బంగాళదుంప ఫ్రై అండి, రసం అండి. ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. బాగా మరిగించుకుందామండి. ఎంత మరిగితే అంత రుచి వస్తుందండి. ఇలాగే తాగేస్తారండి అసలు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా చిటికలో చేసేయవచ్చండి ఈ రసాన్ని. మీరు ట్రై చేసేసేయండి. మా వీడియో చివరి వరకు చూసి చూడండి. మరుగుతుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి.